BJP నాయకత్వం ఈసారి నాలుగు వందల ఎంపీ స్థానాల్లో గెలవటమే లక్ష్యంగా నిర్ణయించుకుంది. ఎన్డీఏలో గతంలో కలిసి ఆ తర్వాత విడిన పార్టీలను తిరిగి ఆహ్వానిస్తుంది. ప్రతి ఎంపీ స్థానం కీలకంగా మారుతుంది. దక్షిణాదిన ఏపీ, Telangana, కర్ణాటకలో సాధ్యమైనన్ని సీట్లు గెలవటమే టార్గెట్గా వ్యూహాలు సిద్ధం చేస్తుంది. అందులో భాగంగా రెండు వేల పద్నాలుగు ఎన్నికల తరహాలో తెలుగు రాష్ట్రాల్లో పొత్తులకు BJP ప్రణాళికలు అమలు చేస్తున్నట్లు కనిపిస్తుంది. TDP, Janasena, BJP పొత్తు ఏపీ వరకే పరిమితమైనట్లు కనిపిస్తున్నా Telangana లోనూ కొనసాగటం ఖాయమనే విశ్లేషణలు ఉన్నాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో ఈ పొత్తులతో BJP ఒకటి, TDP కీలకమైన మల్కాజ్గిరి ఎంపీ స్థానాన్ని గెలుచుకుంది. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో BJP ఒంటరిగా పోటీ చేసి నాలుగు స్థానాలు గెలుపొందింది. కొద్ది నెలల క్రితం జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో TDP Telangana లో పోటీ చేయలేదు. BJP Janasena పొత్తుతో ముందుకు వెళ్లాయి. BJP ఎనిమిది అసెంబ్లీ స్థానాల్లో విజయం సాధించింది. కాంగ్రెస్కు Telangana లోని TDP శ్రేణులు సహకరించాయని ఆ పార్టీ నేతలు చెబుతున్నారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినా గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో బీఆర్ఎస్ ఆధిక్యత కొనసాగింది. ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ను గ్రేటర్ పరిధిలో దెబ్బ కొట్టాలంటే సీమాంధ్ర ఓటర్లను తమ వైపు తిప్పుకోవడానికి Telangana లోనూ TDP Janasena తో పొత్తు అవసరమని BJP భావిస్తున్నట్లు తెలుస్తుంది. ఖమ్మం జిల్లాలోని TDP ప్రభావం కొంతమేర ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ క్రమంలోనే Telangana నేతలు తమకు ఎవరితోనూ పొత్తులు ఉండవని చెబుతున్నా BJP జాతీయ నేతలు మాత్రం కలవటం ద్వారా రెండు వేల పంతొమ్మిది మల్కాజ్గిరి, ఖమ్మం, చేవెళ్ల వంటి స్థానాల్లో ప్రయోజనం ఉంటుందని విశ్లేషిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు తరహా పొత్తులు ఏపీకే పరిమితం చేస్తే జాతీయ పార్టీగా BJP ఏపీలో ఈ రెండు పార్టీలు సమర్థించుకోలేని పరిస్థితి ఏర్పడుతుంది. Telangana లో పొత్తు ఖాయమైతే కాంగ్రెస్, బీఆర్ఎస్ పైన ఎలాంటి ప్రభావం ఉంటుందనే అంశంలో ఆరా తీస్తున్నట్లు సమాచారం. దీని ద్వారా సీఎం రేవంత్, KCR కు ఇక చంద్రబాబు సైతం రాజకీయ లక్ష్యంగా మారటం ఖాయం. ఏపీలో గెలుపు కోసమే BJP తో కలవాల్సి వస్తుందని TDP నేతలు చెబుతున్నారు. Telangana లో ఎంపీ ఎన్నికల్లో పోటీ చేయని TDP Telangana లోనూ పోటీ చేయదని, ఏపీలో పొత్తు కారణంగా Telangana లో సహజంగానే TDP శ్రేణుల మద్దతు BJP కి ఉంటుందనేది ఆ పార్టీ నేతల తాజా వాదన. రెండు రాష్ట్రాల్లో పరస్పర ప్రయోజనాలతోనే పొత్తు ఒప్పందం ఫైనల్ అవుతుందని చెబుతున్నారు. దీంతో ఈ మూడు పార్టీల పొత్తు ఏపీకే పరిమితమా, Telangana లోనూ కొనసాగుతుందా అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారుతుంది.